జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా వాతావరణ మార్పు నేపథ్యంలో చిట్యాల మండలం జడలపేట గ్రామంలో రాత్రి కురిసిన అకాల వర్షంతో రైతులకు చెందిన మిర్చి పంటలు మరియు కళ్ళలో వేసిన మిర్చి తడిచిపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ప్రభుత్వం తడిసిన మిర్చీలు కొనుగోలు చేసి నష్టపరిహారం చెల్లించాలని రైతులు కోరుతున్నారు.
వాస్తా తీసుకపోతా.
మండల్ జడలపేట గ్రామ రైతును పాకాల రవీందర్ రెడ్డిని అనే నేను 2 ఎకరాల తోట పెట్టిన దానికి ఈ అకాల వర్షం ద్వారా నా కళ్ళం అంతా తడిసి ముద్దయింది. దీనికి ఏమైనా నష్టపరిహారము మీ గవర్నమెంట్ సహాయ సహకారం.